హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే మన ఎర్లీ మార్నింగ్ అండి, 6 o'clock అండి. మనం అయితే అండి పీతల వాళ్ళకి వెళ్తున్నామండి. నిన్న ఈవినింగ్ వేసామండి వాళ్ళ, ఈరోజు మార్నింగ్ లాగడానికి వెళ్తున్నాం అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చాలా బోట్లు అండి. ఎర్లీ మార్నింగ్ 6 o'clock అండి. బోట్లన్నీ ఇప్పుడే ఫిషింగ్కి వెళ్తాయి అన్నమాట. తెప్పలైనా బోట్లైనా ఈ సమయంలో అన్నమాట చాలా ఎక్కువగా వెళ్తాయండి. చూసారా, ఆల్రెడీ మనం ఏంటంటే దగ్గరకు వచ్చామండి, వల లాగుతున్నాం. చూడండి, రాయితీ లాగేసాం పైకి అండి. ఇప్పుడు వల వస్తుందండి, వల వస్తుందో చూపిస్తానండి. చేపలు పడ్డాయండి. ఇది చేప చూడండి, ఫస్ట్ వల లాగాలండి మనకి పీత వచ్చింది. ఈ మధ్యలో ఏంటంటే ఫ్రెండ్స్ పీతలు ఎక్కువ పడుతున్నాయండి. మూడు చిక్కల పీతలు, సుక్కల పీతలు చూడండి, పీతలు ఎన్ని వచ్చాయో. మళ్ళీ ఒక నాలుగైదు వచ్చాయండి, ఒకసారి వచ్చేయండి. అలాగే పీతలు వస్తే ఒకసారి వస్తాయన్నమాట. చేపలు ఎంతవరకు చేప కూడా రాలేదు. చూద్దాం ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి. చేపలు ఎన్ని చేపలు పడ్డాయని చూపిస్తాను వీడియో మొత్తానికి. అది మనకి ఇప్పుడు పీతలన్నీ మొత్తం అన్నీ తెప్పిస్తానండి. చూడండి, ఇది ఏంటంటే మూడు చెక్కల పీతలు అన్నమాట ఇవి. చూడండి, అన్నీ ఇంకా బతుకోండి. నేను చూసారండి ఎలాగ వెళ్తున్నా. కొంచెం చిన్న సైజు పీత అన్నమాట ఇవి. చూసారా ఫ్రెండ్స్, ఆ పీతల గోర్లు కానీ మా ఫ్రెండ్స్ చేయికి పెడితే మాత్రం ఏమైనా ఉందా ఫ్రెండ్స్, ముఖజాన్ని ఊడిపోద్దండి. చూడండి పీతలండి, కేజీ 300 400 ఉంటాయన్నమాట ఒక కేజీ అండి. ప్రస్తుతానికి పీతల మార్కెట్లో బాగా రేటు ఉన్నాయండి. మనకు వచ్చింది ఒక్కొక్క చేప అండి ఇది. చూసారా, ఇప్పుడే మనకి ఏంటంటే మన వాళ్ళ దగ్గరికి అండి జెల్లీ ఫిష్ వచ్చింది. చూడండి, దాన్ని పట్టుకుందామని అసలు చూస్తే అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కిందకి. చూడండి, అసలే దొరకదండి, అది చాలా ఫాస్ట్గా ఈదేస్తుంది. పట్టుకుందామంటే చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో, కిందకి వెళ్ళిపోతుందండి. అలాంటివి వీరు చాలా వచ్చాయండి. అవి కానీ ఏమైనా పడితే మన చేతికి పడితే మంట మంట అయిపోతుంది అన్నమాట. చూడండి చుక్కల పీతలండి, ఎంత పెద్ద గోరు ఉందో దీనికి.
పెద్ద గోర్లు ఉన్నాయో. చాలా డేంజర్ పీత అండి ఇది, చాలా డేంజర్ అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద గోర్లు ఉన్నాయో, మొక్కజాని ఊడిపోద్దండి ఆ గోర్లు కానీ చేపడితే.
చాలా పెద్ద గోర్లు ఉన్నాయి చూడండి, చూసారా పెద్ద గోర్లు ఉన్నాయి ఇక్కడ.
అసలు చాలా పవర్ఫుల్ పీత ఇది. చూడండి ఎలా ఉందో. ఈ చేపను చూడండి ఫ్రెండ్స్, అరుదుగా ఇంకా బ్రతిగా ఉందండి. చూడండి ఎలా దోడుతుందో. మేము మాత్రం దీంట్నండి ఎలకని పిలుస్తాం అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఎలా కొడుతుందో రెక్కలు. ఈ చేప చూసారా ఫ్రెండ్స్, కమజండి ఇది. మన పాము టైప్లో ఉంటుందండి. ఇవి ఏంటంటే ఫ్రెండ్స్ ఎక్కువగా మన సముద్రంలో అన్నమాట తక్కువగా పడుతుంది అన్నమాట. ఎక్కువగా ఏంటంటే చెరువుల్లో ఉంటుంది. ఇది చూడండి మనకి ఇప్పుడే వచ్చింది.
తర్లా అంటారండి ఇది. ఇది కూడా బతికే ఉందండి. చేపలండి ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. అక్కడక్కడ నెంబర్స్ వస్తున్నాయి మరి చేపలు.
మేము వల్ల అవుతున్నాము.
చూస్తారా ఇంకా బతికే ఉంది. ఈ తర్లా ఏంటంటే ఫ్రెండ్స్ అంత టేస్ట్గా ఉండదండి, చప్పగా ఉంటుంది అన్నమాట ఈ ఫిష్ అనేది.
చూడండి, చేపలు కూడా చూపిస్తాను మీకు
మనకి ఎంతవరకు వచ్చిన చేపలండి, రాయి చేపలు, చిన్న గులిమిందండి, మాగ, చిన్న మాగ చూపిస్తాను చూడండి. మాగ అండి చాలా టేస్ట్గా ఉంటుంది మాగ. మనకి చిన్న సైజు వచ్చిందన్నమాట. అక్కడ పీతలు, మనకి ఎలక, రాయి పీతలు, చుక్కల పీతలు. ఈ చుక్కల పీతలు అండి మేమైతే చాలా రకాలుగా పిలుస్తాం అన్నమాట. చుక్కల పీతలు పిలుస్తాము, చల్ల పీతలు పిలుస్తాం అన్నమాట. పీతలకు చాలా పేర్లు ఉంటాయి ఫ్రెండ్స్. మన మొత్తానికి అయితే వల్లాగేసండి జట్టికి వెళ్ళిపోతున్నాం.
మనకి పీతలు ఎక్కువ పడ్డాయండి. పీతలు చేపలు తక్కువ పడ్డాయి అన్నమాట.
చేపలు పీతలు అంత ఎక్కువ పడలేదండి ఈరోజు ఫిషింగ్లో, బాగా తక్కువగా పడ్డాయన్నమాట. ఈరోజు గాలి కూడా ఎక్కువ లేదండి. మేమైతే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. చూపిస్తాను చేపలు. మనకైతే చేపలన్నీ అండి, చేపలు పీతలు అన్నీ కలిపి ఒక బకెట్కి వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక బకెట్కి వచ్చాయండి అన్నీని. మా ఏంటంటే ఒక 1000 రూపాయలకి అంత వస్తాయండి, అక్కడ ఎక్కువ రావు. మేమైతే అండి హై స్పీడ్లో వెళ్తున్నామండి తప్ప చాలా ఫాస్ట్గా మాత్రం వెళ్ళిపోతున్నాం. గాలి మాత్రం లేదు. గాలి లేకపోతే మాకు ఆనందంగా ఉంటుంది, లేకపోతే చిరాకు వచ్చేస్తుందండి పళ్ళాగినప్పుడు. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, నచ్చి లైక్ చేయండి. Bye friends.